భూపాలపల్లి అడుగుతుంది పౌలు, వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ప్రసన్న గారికి వందనాలు. సాపేక్ష సిద్ధాంతం అంటే ఏమిటి? దాని బైబిల్ నుండి దయచేసి వివరంగా వివరించగలరు. నాన్న, ఇది క్షణమొక యుగంలో చెప్పాను కదా సాపేక్ష సిద్ధాంతం ఏంటంటే, దీని లింక్ నీకు పంపుతారు, నువ్వు చూడు. సాపేక్ష ఆపేక్ష అంటే పాటలో నేను సాపేక్ష సిద్ధాంతం తెలుగులో థియరీ ఆఫ్ రిలేటివిటీ అన్నారు. నేను పాటలో రాశాను కదండి, ఆ పాట విని పంపు ప్రశ్న వేశాడు. ఇంతకీ సాపేక్ష సిద్ధాంతం అంటే అంటే ఏంటని. ఇది మనం బైబిల్లో చదువుకుంటే సాపేక్ష సంబంధించిన సాపేక్ష సిద్ధాంతం అంటే థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటే ఐన్స్టీన్ చెప్పింది ఏంటంటే ప్రాంతాలను బట్టి ప్రాంతాలను బట్టి ఏమవుతాయి ప్రాంతాలను బట్టి ఏమవుతాయి స్థలాలను బట్టి మారిపోతుంటాయి. ఏం మారిపోతుంటాయి? కాలం మారిపోతుంటుంది అని ఐన్స్టీన్ చెప్పింది ఏంటంటే కాలం అన్ని చోట్ల ఒకేలా ఉండదు, ప్రాంతాలు మారే తర్వాత విశ్వంలోనికి వెళ్ళే కొద్దీ టైం చేంజ్ అయిపోతుంటుంది అని చెప్పే సిద్ధాంతమే theory of relativity, general theory of relativity అంటారు దాన్ని. దానికి తెలుగులో పెట్టిన పేరు ఏంటంటే సాపేక్ష సిద్ధాంతం. దానికి ఒక పేరు ఉంటుంది కదండి, థియరీ ఆఫ్ రిలేటివిటీ అని ఇంగ్లీష్లో అన్న దాన్ని తెలుగులో సాపేక్ష సిద్ధాంతము అంటారు. సాపేక్ష సిద్ధాంతం, దాని పేరే సాపేక్ష సిద్ధాంతం. పుస్తకాల్లో అలాగే ఉంటుంది. అంటే కాలం మారిపోతుంది అందా అని చెప్పేదే, ఆ కాలం ఒక దగ్గర తక్కువ ఉంటుంది, ఒక దగ్గర ఎక్కువ ఉంటుంది అని వివరించేదే సాపేక్ష సిద్ధాంతం. అయితే ఇక్కడ బైబిల్ ప్రకారంగా కాలం మారిపోతుంది కదా. దేవుని కాలమానం వేరు, మన కాలమానం వేరు, భూకాలమానం వేరు. పాటలో ఉన్నది అదే కదా, కాలమానం మారిపోతుంది కాబట్టి ఈ కాలమానం ఎందుకు మారుతుంది అంటే దేవుణ్ణి బట్టి, మనుషుని కోరుకునే విధానాన్ని బట్టి కాలం మారుతుంది కనుక ఇది ఆపేక్ష సిద్ధాంతం అని నేను రాశాను. అది సాపేక్ష అంటే రైమింగ్ కుదరాలని రాశాను అంతే. కొత్తగా ఆపేక్ష సిద్ధాంతం అంటే ఏమీ లేదు. కొత్త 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 పదాలు మనం కూడా కనిపెట్టొచ్చు. ఆపేక్ష సిద్ధాంతం ఎక్కడా లేదు. మొట్టమొదటిసారిగా నేను తెలుగులో ఆ మాట రాయడానికి గల కారణం ఏంటంటే సాపేక్ష సిద్ధాంతం ఉంది కాబట్టి ఆ రైమింగ్ కుదరాలి కదా. పైన పాట ఆ చరణం పాడుతున్నప్పుడు, ఆ పల్లవి పాడుతున్నప్పుడు కిందన కూడా దానికి సంబంధించిన మాట రావాలని, అయ్యో ఇది సాపేక్ష అయితే ఇది ఆపేక్ష సిద్ధాంతం అంటే, ఆపేక్ష అంటే ఏంటంటే దేవుడు కోరుకుంటున్నాడు, మనల్ని కావాలనుకుంటున్నాడు. ఆ కావాలనుకోవడంలో ఆయన కాలమానం ఎలా మారిపోతుందో, ఎలా యుగం క్షణం అయిపోతుందో, క్షణం యుగం అయిపోతుందో అని తెలియజెప్పేదే ఈ సాపేక్ష ఆపేక్ష సిద్ధాంతము అన్నది అందులో రాయబడింది. అంతే, నన్ను అంతకుమించి ఇంకేమీ లేదు. బైబిల్లో ఒక్కొక్క దగ్గర కాలమానం ఆయన దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి అంటే అదే కదా ఆపేక్ష సిద్ధాంతం. ఎందుకు గతించిన నిన్నటి వలె వెయ్యి సంవత్సరాలు అయినా సరే గతించిన నిన్నటి వలె ఎందుకు ఉన్నాయి అంటే నీ మీద అంతగా అపేక్ష పెట్టుకున్నాడు కనుక, నిన్ను అంతగా ప్రేమించాడు కనుక ఆయన ఏం కోరుకున్నాడు?
ఆయన ఏం కోరుకుంటున్నాడు? నువ్వు తనతో ఎల్లప్పుడూ ఉండాలని. తనతో ఎల్లప్పుడూ ఉంటే ఆయనకి ఎన్నేళ్ళైనా గతించిన నిన్నటి వలె ఉంటాయి. కానీ అదే నువ్వు ఆయనకు కాకుండా పోతే, ఆయనకు కాకుండా పోయే ప్రతి క్షణం కూడా ఎన్నో యుగాలుగా, ఎన్నో వేల సంవత్సరాలుగా ఆయనకి గోచరిస్తాయి అని చెప్పేదే ఈ అపేక్ష సిద్ధాంతం. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. మిగిలిన ప్రశ్నలు టైం అయిపోయింది కాబట్టి మిగిలిన నెక్స్ట్ సాటర్డే మాట్లాడుకుందాం. ఏనా?